MeenaRaasi రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మీనరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మీనరాశి వారికి చతుర్థ పంచమ స్థానాల్లో రవి శుక్రులు, షష్టమ సప్తమ స్థానాల్లో బుధుడు, తృతీయ ముందు గురువు, వ్యయంలో శని భగవానుడు, రాశి ఎందే రాహువు, సప్తమంలో కేతువు, ద్వితీయ తృతీయ స్థానాల్లో కుజుడు సంచరిస్తారు. జూలై నెలలో చాలా వరకు గ్రహాల ప్రతికూలత కారణంగా మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఈ నెల ఈ రాశివారు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోవాలి. ఉద్యోగస్తులకు పై అధికారులతో ఇబ్బందులు, పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. కావలసిన రావాల్సిన ధనం సమయానుకూలంగా మీ చేతికి అందకపోవడము, అనవసరమైన ఖర్చులు అధికంగా ఉండడం, శ్రమకు తగిన ప్రతిఫలం లభించకపోవడం వలన కొంతవరకు మానసిక వేదనకు గురవుతారు. మనశ్శాంతి ఉండదు. వ్యాపారస్తులకు బాగానే ఉన్నప్పటికీ చేతిలో ధనం నిలవదు. వచ్చింది వచ్చినట్లు ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది. ఎంతో కష్టపడితేనే కానీ మీరు అనుకున్నది పూర్తి కాదు. నిరుద్యోగులకు ఈ నెల ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయదారులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. ఏలినాటి శని దోషం వలన కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ధనాన్ని ఎవరికీ రుణాల రూపేణా ఇవ్వద్దు. మోసపోయే సూచనలు ఉన్నాయి. ఈ నెల ఈ రాశి వారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు మంచి అవకాశాలు లభించటము, గుర్తింపు, ఆర్థికంగా కూడా బలపడతారు. గ్రహదోష నివారణకై మీనరాశి వారు చేయవలసిందల్లా దుర్గమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదుప్పలు శుక్రవారం నాడు దీపారాధన చేయడము, శనికి తైలాభిషేకము, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శని స్తోత్రాన్ని పఠించడము, నల్లని నువ్వులను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, సూర్యారాధన, ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో గురుచరిత్ర పారాయణం చేయడము, హనుమాన్ చాలీసా పఠనము వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.